గయ విలేజ్ రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అండి నేను గత పది రోజుల నుండి ఇక్కడ కదలాపూర్ మండలం ఇప్పపల్లిలో మామిడి చెట్లు పర్మిషన్తో కడి చేస్తున్నాను సార్ గత వారం రోజుల క్రితం ఒక నాలుగు చెట్లు కడి చేసి అది ఆన్లైన్ పర్మిషన్ తీసుకొని రోడ్ పర్మిషన్ కోసం ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ కోసం మన ఎండి అఫీసుద్దీన్ దగ్గరికి పర్మిషన్ సంతకం కోసం వచ్చినాను సార్ వస్తే ఇక్కడ ఆయన నన్ను చాలా ఇబ్బందులకు గురి చేసి ప పైసలు డిమాండ్ చేస్తూ పదివేలు డిమాండ్ చేస్తూ పదివేలు ఇస్తేనే నేను మీకు సంతకం పెడతాను లేకపోతే పెట్టేది లేదు లేకపోతే మీరు పదివేలు ఇవ్వని ఎడల మీరు మా ఏరియాలోకి వచ్చి కట్టే కొట్టు పోయొద్దు అని చెప్పి నన్ను ఇబ్బందులకు గురి చేయగా నేను లోడ్ అయిన తర్వాత ఫస్ట్ ట్రిప్లో లోడ్ అయిన తర్వాత ఏమి దోచక ఐదు వేలు అటు ఇటు పది ఐదు వేలు ఇచ్చి మళ్ళీ ఈరోజు పదహారు తారీఖు నాడు ఈరోజు వచ్చి మాట్లాడి సార్ గారిని మాట్లాడి సార్ ఈరోజు నాకు లోడింగ్ చేసుకునేది ఉంది పర్మిషన్కు ఐదు వేలు అంటే నేను భరించలేకపోతున్నాను సార్ అది నా వాళ్ళు అవ్వట్లేదు ఏమన్నా తగ్గించి తీసుకోండి అని అంటే అయినా సరే ఇది లాస్ట్ వారు నేను చెప్తున్నాను ఇష్టం ఉంటేనే రా లేకపోతే లేదని చాలా రేసగా మాట్లాడుతూ ఇబ్బందులు చేసి ఇంకొక ఐదు వందలు తగ్గిస్తున్నాను నలభై ఐదు వందలు ఇచ్చేది ఉంటేనే రా అని చెప్పేసి అని అంటే నేను వెంబడే ఏసీపీ డిఎస్పి గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది సార్ సార్ ఇది నా పరిస్థితి పలానా వ్యక్తి నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు లంచం అడుగుతున్నాను వేధింపు గురి చేస్తున్నాడు సార్ అని చెప్పగా వాళ్ళు కొందరు చర్య తీసుకొని దృఢిలోనే ఇక్కడికి వచ్చి సంఘటన స్థలానికి వచ్చి వాళ్ళు వాళ్ళతో పాటు నాకు ఒక నాతో ఒక కానిస్టేబుల్ ఇచ్చి పంపి డబ్బులు ఇచ్చి పంపడం జరిగింది దాంతోనే వాళ్ళు చర్య తీసుకుంటున్నారు